అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ షార్ట్ వీడియోలో అయితే పత్తి పంటలో గులాబీ రంగు పురుగు సమస్యను నివారించడానికి, అలాగే పురుగు సమస్యను నివారించడానికి సమర్థవంతంగా పనిచేసే ఒక 5 రకాల మందులను అయితే ఈ వీడియో షార్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొదటగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన బాక్సర్ అండి. ఇందులో డెల్టా మెథ్రిన్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఈ టెక్నికల్తో మనకు బయర్ వాళ్ళది డెసిస్ అయినా కూడా దొరుకుతుంది. సో దీనైనా ఒక 100 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు దోమ సమస్య ఉంటే దోమకైనా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కాకపోతే మనకు ఈ జెటి అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అని దొరుకుతుంది. సో ఇది మనకు పత్తి పంటలో వచ్చు కాయతొలుచు పురుగు సమస్య కానీ లేక గులాబీ రంగు పురుగు సమస్యను దాదాపుగా 90% వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. మీకు అన్ని రకాల పురుగు సమస్యలు నివారించడానికి బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు దీన్నైనా. సో దీన్నైనా కూడా ఒక 250 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని కాంబినేషన్లో పురుగు సమస్యతో పాటు దోమ సమస్య ఉంటే దోమకు సంబంధించి కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో వాళ్ళది మియోత్రిన్ అండి. సో ఇందులో ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు 30% అయితే ఉంటుంది. సో దీన్నైనా ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. పత్తి పంటలో పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్యను అరికట్టడానికి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది ఎవిడెన్స్ అని దొరుకుతుంది. సో ఈ ఎవిడెన్స్ అనేది కూడా మనకు పత్తి పంటలో వచ్చు లద్దె పురుగు, కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్య నివారించడానికి ఇదైనా కూడా తక్కువ ఖర్చులో బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. ఇది మనకి మార్కెట్లో ఒక 700 రూపాయలకు 250 ml అయితే దొరుకుతుంది. సో ఈ ఎవిడెన్స్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇది ఎవిడెన్స్ అనేది కాకపోతే మనకు ఇంకా మార్కెట్లో సింజెంటా వాళ్ళది యాంప్లిగో అని దొరుకుతుంది. క్లోరాంత్రానిలిప్రోల్ ప్లస్ మనకు లాంబ్డా సైలెత్రిన్ అనేది ఉంటుంది టెక్నికల్ వచ్చి. సో దీనైనా కూడా ఒక 100 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో పత్తి పంటలో మనం దాదాపుగా పత్తి పంట జీవితకాలంలో ఈ 5 మందులను మీరు మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు పత్తి పంటలో గులాబీ రంగు పురుగు సమస్యను, పురుగు సమస్యను దాదాపుగా చాలా వరకు అరికట్టే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో వీటిని మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే అన్ని రకాల పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్యను అరికట్టడానికి అవకాశం ఉంటుందండి. సో షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.